ZB9NEWS కి స్వాగతం. లింగాపూర్ దళిత కాలనీ వాసులకు 15 సంవత్సరాల నుండి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ రావటం లేదని, ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ లింగాపూర్ దళిత కాలనీ వాసులు ఖచ్చితంగా ఇప్పిస్తానని రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ భరోసా ఇచ్చారు.
కింద నష్టపోయినటువంటి మా దళిత బహుజనులు వారికి ఎవరైతే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తామని గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత మా డబ్బు మాకొస్తాం ఎదురు చూసిన నిరాశ నిస్పృహలోనై చాలామంది దాంట్లో బాధితులు, ఇప్పటికి కొంతమంది అయితే ప్రాణాలు కూడా లేవు, వారి వారసులు కొంతమంది ఉన్నారు. ఈ యొక్క బాధాకరమైన విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిన్న స్వయంగా భట్టి విక్రమార్క గారికి వివరించినప్పుడు శ్రీధర్ బాబు గారు, మేము అనేక సార్లు మేడిపల్లి ఓసిపికి సంబంధించిన బాధితులను ఆదుకోవాలని ఆ రోజు అధికారంలో చెప్తే పోయిన ప్రభుత్వం పట్టించుకోలేదు, ఖచ్చితంగా ఇవ్వాలని శ్రీధర్ బాబు గారు ఒత్తిడి తీసుకురావడం వల్ల ఈరోజు మా అభ్యర్థనను మన్నించి ఖచ్చితంగా ఆర్ అండ్ ఆర్కి సంబంధించినటువంటి ఇటు మేడిపల్లి, లింగాపురం, అదే మాదిరిగా ప్రకృతికి విరుద్ధంగా మేడిగడ్డ కట్టి సుందిలా బ్యారేజ్ తీసుకొచ్చి జనగాకు సంబంధించిన రైతులను కూడా నష్టపరిచిన వారికి కూడా మేము తప్పకుండా ఆలోచించి దానిపై పూర్తి దర్యాప్తు చేసి వారికి కూడా న్యాయం చేస్తామని నిన్న భట్టి విక్రమార్క గారు రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వారికి ధైర్యాన్ని ఇవ్వడం జరిగి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి మరొకసారి లింగాపూర్ గ్రామస్తులకు ఆర్ అండ్ ఆర్ సంబంధించిన బాధితులందరికీ కూడా శాసనసభ్యుడిగా భరోసా ఇస్తా ఉన్నాను.